ఈ మధ్య భార్య భర్తలు ఇద్దరు పెళ్ళైన మొదటి రోజున భార్య బంధువులు భర్త బంధువులు అటు ఇటు నిలబడి వాళ్ళిద్దరిని గదిలో పంపించి, మీ ఇద్దరు మాట్లాడుకుని పెళ్ళైంది కదా అని చెప్పి పంపించారు. అలా గదిలో మాట్లాడుకునే టైంలో నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తావంటే ప్రేమిస్తున్నానండి అన్నట. మరి పెళ్ళైపోయింది కదా, మరి ఇప్పుడు అసలు నన్ను ఏం చూసి ప్రేమించావు, నన్ను చేసుకోవాలని ఎందుకు అనుకున్నావంటే, మొట్టమొదటిగా మిమ్మల్ని చూసినప్పుడు మీ వెనక నుండి చూశానండి, మీరు నాకు నచ్చారన్నట. వెనక చూసి నచ్చడం ఏంటే అని అడిగాడట. అదే మీ నిగనిగలాడుతున్న జుట్టు ఉందే, ఆ జుట్టును చూసి నేను ప్రేమలో పడ్డాను. మా అమ్మ నాన్నకి చెప్పాను ఈ అబ్బాయి ఓకేనంటే ఓకే అని చెప్పాను. మీ జుట్టును చూసి నేను ప్రేమలో పడ్డాను, మిమ్మల్ని చేసుకోవాలనుకున్నానని. ఆ మాట అడుగుతూ దగ్గరకు వస్తుంటే ఆగాగాగాగు అన్నాడట. ఏంటి ఆగేది, పెళ్ళైపోయాక ఇంకా ఆగేది ఏంటని చెప్పి జుట్టు మీద నా ఇష్టమైన జుట్టు అని చేపెడితే పట్టుకోవద్దు పట్టుకోవద్దు అని అరిచేలో గట్టిగా పట్టుకుంటే ఆ విగ్గలా ఊడొచ్చేసింది. అప్పుడు ఆ అమ్మాయి కేకలు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అబ్బో లబో దిబోమని ఏడుస్తూ, నిండా ముంచేశావు, మోసం చేశావు. ఏంటా మోసం అంటే, విగ్ అని చెప్పావా నాకు? విగ్ అని చెప్పకుండా విగ్గు తీస్తే మిగిలిందంటే పైన జుట్టు లేదు కాబట్టి నాకు ఈ వివాహం వద్దని కేకలు వేస్తుంటే, అవును నేను కూడా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఎందుకో తెలుసా? ఎందుకో చెప్పమంటే, నీ జడ పొడవుగా ఉందే ఆ జడను చూసి అని చెప్పంటే, లేదు ఈ విగ్గును మా అమ్మకి నాన్నకు చూపిస్తాను అని బయటకు వెళ్తుంటే, వెళ్ళకమ్మాయి అప్పుడే చెప్పొద్దు ఇప్పుడే పెళ్ళయిందని అంటునేలోగా ఆమె పరిగెడుతుంటే చేయి చాపి పట్టుకుంటే జుట్టుని, జుట్టు కూడా వచ్చేసింది, అది సవరం అది. అప్పుడు వీడు కేకలు వేయడం ప్రారంభించాడు, అమ్మ మోసం జరిగిపోయింది అని వాళ్ళ అమ్మని పిలిచి. అప్పుడు బంధువులందరూ అన్నారు, నాన్న జుట్టును చూసి ఎవరన్నా ప్రేమిస్తారా? జుట్టు ఉంటుందా? పళ్ళు ఊడిపోతాయి ఒకరోజు, ముఖం ముడతలు పడిపోద్ది, రంగు మారిపోద్ది, ఇవన్నీ స్థిరమైనవి కావు. దాన్ని చూసి ప్రేమించడం ఏంటి అసలు? మీరు బుద్ధి లేని వారుగా ఉన్నారు. కొంచెం బుద్ధి జ్ఞానంతో ఆలోచన చేయండి. రంగు, కలరు, ఎత్తు, పొట్టి, జుట్టు ఇవి ఉండేవి కావు, ఇవి గతించిపోయేవి. మీరు చూడాల్సింది ఆ అమ్మాయి యొక్క మనసులో అందాన్ని చూడాలి, ఆమె పైరూపాన్ని కాదు, ఆమె హృదయ అందాన్ని చూడాలి. ఆమె ఎంత సౌమ్యురాలు, ఎంత భయభక్తి కలిగిన స్త్రీ, దేవుణ్ణి ఎంత గౌరవిస్తుంది, అలాగే కుటుంబాన్ని ఎంత బాగా చూసుకుంటుంది, ఆ గుణాలను చూసి నువ్వు వివాహం చేసుకోవాలి. అలాగే భర్త వైపు చూసి భర్తకు జుట్టుందా గుండుందా అని కాదు చూడాల్సింది, అతను ఎంత ధైర్యవంతుడు, ఎంత ఆదరిస్తాడు, ఎంత బలపరుస్తాడు, అతను జ్ఞానం కలిగిన వివేకం కలిగిన పురుషుడిగా ఉండడం కావాలి కానీ నెత్తి మీద జుట్టుందా లేదా కాదు కావాల్సింది. అందుకే ఈ రోజుల్లో అంత పై రూపాన్ని చూసి ప్రేమిస్తున్నారు. ముఖాలు చూస్తున్న వాళ్ళు ఉన్నారు, డబ్బు చూసే వాళ్ళు ఉన్నారు, జీతం ఎంత, ధనం ఎంత, చదువు ఎంత, ఎంత ఇస్తారు, ఇది కాదు మనం చూడాల్సింది. దైవికమైన ప్రేమ కలిగి ఉండాలి. ఒకవేళ పై రూపాన్ని చూసిన వాళ్ళకి ఏం మిగిలింది? ఒక ఆవిడకి విగ్గు, మరొక ఆయనకి సవరం మిగిలింది. మనము ఆత్మీయతను చూడాలి.